కార్తవీర్యార్జునుడి తల నరికి పరశురాముడు హోమధేనువును దాని దూడని తీసుకుని తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. అలా కొంతకాలం గడిచింది. అయితే కేవలం ఒక ధేనువు దాని బిడ్డ కోసం పరశురాముడు తన తండ్రిని దారుణంగా చంపాడనే కోపంతో కార్తవీర్యార్జునుడి కుమారులు అతనిపై పగ పెంచుకున్నారు. వారు ఎలాంటి బాధ అనుభవిస్తున్నారో పరశురాముడికి కూడా అలాంటి బాధే ఇవ్వాలని నిర్ణయించుకొని అలాంటి సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఒకరోజు పరశురాముడు పని మీద తన ఆశ్రమానికి పక్కనే ఉన్న అడవిలోకి వెళ్ళాడు. అదే సరైన సమయం అని ఆలోచించిన కార్తవీర్యార్జునుడి కుమారులు ఆశ్రమానికి వచ్చి తపస్సు చేస్తున్న జమదగ్ని మహర్షి తలను నరికేశారు. అది చూసిన రేణుకాదేవి భర్త శవం మీద పడి గట్టిగా ఏడవటం మొదలుపెట్టింది. తన చుట్టుపక్కల చూస్తూ భార్గవ భార్గవ అని అరవటం మొదలుపెట్టింది. తన తల్లి అరుపులు విన్న పరశురాముడు ఏదో అనర్థం జరిగిందని పరుగులు పెడుతూ ఆశ్రమానికి వచ్చాడు. అప్పటికే కార్తవీర్యార్జునుడి కుమారులు అక్కడి నుండి వెళ్ళిపోయారు. తల తెగి పడి ఉన్న తన తండ్రి శవాన్ని చూస్తూ పరశురాముడు ఏం జరిగిందని రేణుకాదేవిని అడిగాడు. రేణుకాదేవి జరిగిన విషయమంతా పరశురాముడికి చెప్పింది. అది విన్న పరశురాముడు తట్టుకోలేకపోయాడు. అతని కళ్ళు కోపంతో ఎరుపెక్కాయి. పరశురాముడు అడవిలో ఉన్నప్పుడు పరశురాముడి తల్లి అతని పేరు 21 సార్లు పలికింది. అది గుర్తుపెట్టుకున్నారు పరశురాముడు. ఆ బాధను దిగమింగుకొని కోపంతో రగిలిపోతున్న పరశురాముడు రేణుకాదేవితో, అమ్మా, క్షత్రియులు తమ చేతుల్లో అధికారం ఉందన్న గర్వంతో మంచి చెడు ఆలోచించకుండా వారికి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు. నా తండ్రి తప్పు లేకున్నా కార్తవీర్యార్జునుడి కుమారులు అతన్ని ఘోరంగా చంపేశారు. దీనికి కారణమైన వాళ్ళని వదిలిపెట్టను. వీళ్ళని మాత్రమే కాదు, లోకంలో అధికార మదం తలకెక్కి అహంకారంతో అన్యాయానికి పాల్పడుతూ సామాన్య ప్రజలను హింస పెడుతున్న క్షత్రియులందరినీ నేను చంపేస్తాను అని ప్రతిజ్ఞ చేసి గండ్ర గుడ్డల్ని చేత పట్టుకుని క్షత్రియుల మీదకి యుద్ధానికి బయలుదేరాడు పరశురాముడు. ముందుగా కార్తవీర్యార్జునుడి కుమారులను నరికవతల పడేశాడు. ఆ తరువాత జమదగ్ని మహర్షి చనిపోయినప్పుడు తన తల్లి ఏడుస్తూ భార్గవ అని 21 సార్లు పిలిచింది కాబట్టి భూమండలమంతా 21 సార్లు చుట్టి కనిపించిన క్షత్రియులను ఊచకోత కోయడం మొదలుపెట్టాడు. ఎలా నరుకుతున్నాడంటే సాక్షాత్తు మహాశివుడే భూమి మీద అడుగుపెట్టి రుద్రతాండవం చేస్తున్నాడా అని అనిపిస్తుంది. కొంతమంది భయపడి వాళ్ళ పిల్లల్ని సీక్రెట్గా పెంచేవాళ్ళు. పరశురాముడి ఊచకోతకి బెదిరిపోయి క్షత్రియులు మారువేషాల్లో తిరిగేవాళ్ళు. గండ్రగొడ్డలి, దానికి కారుతున్న నెత్తుటి చుక్కలు, తెగి పడుతున్న క్షత్రియుల తలలు, చేతులు, కాళ్ళు, భూమండలాన్ని క్షత్రియుల రక్తంతో రక్తాభిషేకం చేస్తున్నాడు. అలా పరశురాముడు చంపిన క్షత్రియుల రక్తంతో 5 మడుగులు ఏర్పడ్డాయి. వాటినే శమంతక పంచకం అని పిలుస్తారు. అలా కార్తవీర్యార్జునుడి కుమారులు తన తండ్రిని చంపారని లోకంలో ఉన్న దుర్మార్గపు క్షత్రియులను నరికి వారి రక్తంతో తన తండ్రికి పితృతర్పణం చేశాడు పరశురాముడు.
ఆ తరువాత పరశురాముడు అశ్వమేధ యాగం చేసి తను క్షత్రియులందరినీ చంపి గెలుచుకున్న రాజ్యాలను, సంపదలను కశ్యపుడు అనే మహామునికి దానం చేశాడు. పరశురాముడు ఇక్కడే ఉంటే ఇంకెంతమందిని చంపుతాడో అని భయపడిన కశ్యపుడు, ఓ రామ, భూమి ఊపిరి పీల్చుకోవాలనుకుంటుంది, నువ్వు ఇక్కడ నుండి దక్షిణ దేశానికి వెళ్ళిపో అని ఆదేశించాడు. సరే అని చెప్పి అక్కడి నుండి దక్షిణ దిశగా ప్రయాణాన్ని మొదలుపెట్టాడు పరశురాముడు. అలా ప్రయాణం చేస్తున్న పరశురాముడికి భయపడి అడ్డుగా నిలిచిన సముద్రుడు తన తీరాన ఉన్న కొంత భూమిని దానంగా ఇచ్చాడు. ఆ తరువాత తన కోపాన్ని విడిచిపెట్టి శాంతస్వరూపుడిగా మారి మహేంద్రగిరి పర్వతంపై తపస్సు చేయడం మొదలుపెట్టాడు. అలా చాలా కాలం పరశురాముడు అజ్ఞాతంలోనే బ్రతికాడు. తరువాత త్రేతాయుగంలో ఎవరో ఒక కుర్రాడు శివధనస్సుని విరిచాడని తెలుసుకొని ఎంతో కోపంతో ఆ కుర్రాడి వివాహం జరిగే సమయంలో ఆ పెళ్లి మధ్యలోకొచ్చి ఈ ధనస్సును విరిచిందెవడో నాకు తెలియాలి అని అడిగాడు. అతన్ని చూసిన dasaratha మహారాజు పరశురాముడి కోపం తెలిసిన అతను దయచేసి అతన్ని మన్నించండి అని నమస్కరించాడు. వెంటనే పరశురాముడు, dasaratha, నేను ఒకప్పుడు ఈ భూమండలమంతా 21 సార్లు చుట్టి హైహయ వంశానికి చెందిన తప్పుడు క్షత్రియులను దొరికినోడిని దొరికినట్టు ఊచకోత కోశాను. నీలాంటి కొందరి క్షత్రియులను వదిలేశాను. ఈసారి నా దారికి అడ్డుపడితే భూమి మీద క్షత్రియుడు అనేవాడే లేకుండా చేస్తా అని వార్నింగ్ ఇచ్చి శివధనస్సుని విరిచిన ఆ కుర్రాడి దగ్గరికి వెళ్ళాడు. అలా దగ్గరికి వెళ్ళి అతన్ని చూసిన పరశురాముడు ఆయన మహా అవతారాన్ని తెలుసుకొని ఇక తన అవసరం ఈ భూమికి లేదని అక్కడి నుండి మళ్ళీ మహేంద్రగిరి పర్వతం మీదకి వెళ్ళిపోయాడు. ఇది పరశురాముడి జీవిత చరిత్ర. ఈ కథ ఇంకా ఇంతటితో ముగిసిపోలేదు. మహావిష్ణువు మిగతా అవతారాల లాగా పరశురాముడిది ఒక కంప్లీట్ అవతారం కాదు. పరశురాముడు వచ్చిన పని ఇంకా అయిపోలేదు. పరశురాముడు సప్త చిరంజీవులలో ఒకడు. కలియుగం అంతమయ్యే వరకు బ్రతికే ఉంటాడు. ఆ తరువాత ద్వాపర యుగంలో మహాభారతంలో మహావీరులైన భీష్మ, ద్రోణ, కర్ణులకు పరశురాముడే గురువుగా ఉండి విద్యాదానం చేశాడు. అంతేకాకుండా ఈ కలియుగం లాస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు లోకంలో అధర్మం పెరిగిపోయినప్పుడు కలి రాక్షసుడిని చంపడానికి శ్రీ మహావిష్ణువు చివరిగా కల్కిగా అవతరించినప్పుడు పరశురాముడే అతనికి గురువుగా ఉండి యుద్ధ విద్యలు నేర్పిస్తాడని ఎన్నో పురాణాలు చెబుతాయి. ఇక చివరిగా పరశురాముడి వల్ల భూమి మీద క్షత్రియులు తప్పులు చేయడం ఆపేశారు. ఎంతో గొప్ప వంశమైన హైహయ వంశం ఇప్పుడు సాధారణంగా జీవిస్తుంది. ఇప్పుడు రావణాసురుడిని ఆపడానికి ఈ భూమి మీద ఎవ్వడూ లేడు. తనని అప్పటిదాకా ఆపిన కార్తవీర్యార్జునుడు ఇప్పుడు చనిపోయాడు. దాంతో రావణాసురుడు విర్రవీగిపోయి అన్ని లోకాలను ఆక్రమించడం మొదలుపెట్టాడు. ఇంకోవైపు పరశురాముడు భూమి మీద తనకు ఏ పని లేదని మహేంద్రగిరి పర్వతానికి వెళ్ళిపోయాడు. కానీ ఈ రావణాసురుడిని ఆపడానికి ఒక ఆయుధం తయారైంది. త్రేతాయుగంలో శివధనస్సుని విరిచాడని అతడి మీదకి ఎంతో కోపంగా వెళ్ళిన పరశురాముడు చివరికి అతని అసలు రూపాన్ని తెలుసుకున్నాడు. ఆ మహారూపమే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు 7వ అవతారం శ్రీరాముడి రూపం.
యుగాల్ని దాటి వచ్చిన ఒక ఇతిహాసం, శతాబ్దాల సత్యం, శాశ్వత ధర్మం, ఇవన్నీ కలిపిన వాల్మీకి ramayanam 2026లో కొంచెం కూడా మిస్ అవ్వకుండా మీ ముందుకి తీసుకురాబోతున్నా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉండండి. ఒక మహాకావ్యం ప్రారంభం కాబోతుంది. మనందరం కలిసి ఈ మహాకావ్యాన్ని ముందుకు తీసుకెళ్దాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రాజా రామ్. భజోరే భజోరే రామ నమం అనంతం శుభం దివ్యం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రాజా రామ్. శ్రీరామ శ్రీరామ శ్రీరామ.